ఇదిగోండి సార్ మీ కరెంట్ బిల్లు.
తొమ్మిది వందల యాభై వచ్చిందన్న బిల్లు. ఎందుకంత ఎక్కువ తీసావన్నా? ఇది క్యాన్సిల్ చేసి ఇంకో బిల్ తీయన్నా.
అది మీరు తీయడం కాదండి, అలా క్యాన్సిల్ అవ్వదండి. బిల్లు ఎంత వాడితే అంతే వస్తుంది.
లేదన్నా, ఎంత బిల్లు ఏంటి అన్నా? తొమ్మిది వందల యాభై వచ్చింది బిల్లు ఏకంగా.
అది మా చేతిలో ఉండదండి, మిషన్ స్కాన్ చేస్తాం అలా వస్తుంది.
లేదన్నా, ఇంట్లో ఎవరిని ఎక్కువ ఉండం మేము, అసలు వాడటం లేదు కూడా అన్నా. ఎందుకు అంత బిల్లు ఎందుకు ఎక్కువ తీసేస్తావు?
ఎక్కువ తీయడానికి తక్కువ తీయడానికి మా చేతిలో ఎక్కువ తీయడానికి ఉండదండి, క్యాన్సిల్ క్యాన్సిల్ అవ్వదు, బిల్లు తీయడానికి అవ్వదు, ఒకటే బిల్లు వస్తుంది.
లేదన్నా, ఇది క్యాన్సిల్ చేసి కొత్త బిల్ తీయన్నా. ఏదన్నా నువ్వు నచ్చినంత తీసి దొబ్బుతాడన్నా బిల్లు.
అది ఎంత వాడితే అంతే వస్తుంది, మా చేతిలో ఉండదు.
లేదన్నా, కొత్త బిల్ తీయన్నా, నాకు అదా అవసరం లేదు.
కొత్త బిల్లు రాదు, ఓకేనా? ఒకసారి ఒకే బిల్లు వస్తుంది, కొత్త బిల్లు రాదు, రాదు.
ఇది ఇది క్యాన్సిల్ చేసి కొత్త బిల్ తీయన్నా. నీకు నచ్చినంత తీసి దొబ్బితే ఎలాగన్నా? ఇదే మరీ దారుణం.
ఎప్పుడైనా మీకు కూడా కరెంట్ బిల్లు ఎక్కువ తీసి ఇచ్చాడా మీ రీడర్? కరెంట్ బిల్లు ఎక్కువ తీయడం తక్కువ తీయడం అనేది ఆయన చేతిలో ఉంటుందా? ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. నాకు కూడా చాలామంది అడిగారు, కరెంట్ బిల్లు నేను లేని టైంలో వచ్చి తీసి రీడర్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు, నేను ఉంటే తక్కువ తీయించుకుందును, ఎక్కువ బిల్లు తీసి పెట్టేశాడని చెప్పి అడిగారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి అని. ఇక్కడ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు రోజులు కాదండి ఇప్పుడు, అలాగని ఒకప్పుడు మీటర్లు కూడా కాదు, ఇప్పుడు అన్నీ కూడా ఐఆర్ పోర్ట్ మీటర్లు అనమాట. అంటే మిషన్ తీసుకొని వచ్చి ఆ మీటర్ ముందు పెడితే స్కాన్ అయ్యి ఆటోమేటిక్గా బిల్ జనరేట్ అయ్యి బిల్ అనేది ప్రింట్ రూపంలో మనకు వస్తుంది. ఆ ప్రింటే మనకు బిల్ రూపంలో ఇస్తారనమాట రీడర్. అయితే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే బిల్లు తన చేతిలో ఉంటుంది, తనే తీస్తాడు కదా, ఏదో ఒక విధంగా ఎక్కువ కొట్టేసే అవకాశం ఉంటుందని చెప్పి. కానీ మాన్యువల్గా ఎంటర్ చేసే పద్ధతి కాదు ఇప్పుడు. ఒకవేళ మీటర్ స్కాన్ అవ్వలేదు అనుకోండి, మాన్యువల్గా రీడింగ్ ఎంటర్ చేయరు. మీటర్ స్కాన్ అవ్వకపోతే మీటర్ స్కాన్ అవ్వట్లేదని స్టకప్ కొడతారు, అంటే మీటర్ మార్చమని. అది లైన్ మ్యాన్ తీసుకొచ్చి కొత్త మీటర్ తీసుకొచ్చి ఆ పాత మీటర్ తీసి రీప్లేస్ చేసి ఆ పాత మీటర్ పట్టుకెళ్ళిపోయి ఆఫీస్కి అప్పచెప్పేస్తారనమాట. అంతేగాని రీడింగ్ అయితే మాన్యువల్గా ఎంటర్ చేయరు. ఒకవేళ మీరు ఊహించలేనంత బిల్లు వచ్చిందనుకోండి, లైన్ మ్యాన్కి చెప్పండి, మీకు వచ్చిన బిల్లు చూపించండి, మీ మీటర్ని పరిశీలించమని చెప్పండి. అంతేగాని రీడర్ పైన కోపడకండి. రీడర్ చేతిలో లేదని చెప్పడానికి వీడియో చేశాను. మీరు మనం వినియోగిస్తున్నటువంటి కరెంట్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి నేను వీడియోస్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయాను, లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి మన వీడియో రీచ్ అవుతుంది, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారనమాట.